మీరు సెల్ ఫోన్ పనిచేస్తుందా చూపించు అన్నారు, అది మోగుద్దండి, కాల్ చేయండి మోగుతుంది అది.
ఇది పాయింట్ లేదు, నేను మిడిల్ yeah yeah
సో ఈ కన్ఫ్యూజన్ అక్కర్లేదు, it is working, you can find out. కొలత కొలమానం ఉన్నవన్నీ కూడా మనం పట్టుకోవచ్చు, అన్నీ కంటికి దొరకవు.
ఇది కూడా అదే కంటే ఇది కూడా అదే.
మీకెక్కడ దొరికింది? సరే నాకు దొరకట్లేదు, మీకెక్కడ దొరికింది?
దే దేవుడు అనేది కూడా అదే చెప్తున్నాను సార్, కంటికి అదే సైంటి సైన్స్ పరంగా కూడా ఇప్పటికి కూడా కంటికి కనిపించనివి ఈ సృష్టిలో చాలా ఉన్నాయి అద్భుతాలు.
అవును, అయితే ఏంటి?
వాళ్ళే ఒప్పుకుంటున్నారు. సూపర్ న్యాచురల్ పవర్ సంథింగ్ ఉంది.
నేను మీకు ఇప్పుడే చెప్పాను కదా, కాంతిని చూపిమంటే చూపిలేను అన్నారు కదా. ఎందుకంటే కంటి పని అది కాదు, చెవుల పని అది కాదు.
ఓకే,
దేనికైతే పని అది కాదో దాన్ని పట్టుకుని చేయరా అంటే ఎట్టా అండి? ఇప్పుడు మీరు ఒక ఏనుగుని తీసుకొచ్చి ఒక పోలు ఎక్కమంటే ఎక్కుద్దా? అది ఎక్కదుగా. You are doing the wrong thing because you are not thinking right.
exact, అవును,
ఇప్పుడు ఆలోచన క్రమ పద్ధతిలో చేయకపోతే, ఆలోచనకి తెలివికి ముడిపెట్టకపోతే ఇట్లాగే విచ్చలవిడిగా వెళ్ళిపోతుంది ఆలోచన. చూపించు అని అంటే అర్థం ఏంటంటే భౌతికంగా ఉంది అని నిరూపించు అని, కంటికనే కాదు, ఎక్కడో దేనికో దొరకాలిగా.
డెఫినెట్గా భౌతిక
దేనికి దొరకకుండా దేనికి దొరకకుండా ఎవరికి కనపడకుండా నీకెట్టా దొరికింది? నీకే ఎందుకు కనిపించాడు దేవుడు? నీకే ఎందుకు చెప్పాడు? నాకెందుకు చెప్పలేదు? లేదు ఓ బిల్డింగ్ పైనుంచి ప్రపంచానికంతా పెద్దగా ఎందుకు చెప్పలేదు? నీ చెవిలో ఎందుకు చెప్పాడు? నువ్వు నిద్రపోయినప్పుడు ఎందుకు చెప్పాడు? బహుశా నువ్వు అబద్ధం చెప్తున్నావేమో, నువ్వు అందరినీ మోసం చేయటానికి వాడుకుంటున్నావేమో దేవుడు అన్న పదాన్ని. దేవుడు అంటే అందరికీ కూడా మనుషులందరూ మంచివాళ్ళు కాబట్టి దేవుడు కూడా మంచి చేస్తాడు అని అనుకున్న వాళ్ళు ఫలానా వ్యక్తి ద్వారా నాకు మెసేజ్ ఇచ్చాడు అని చెప్పుకుంటేనే కదా. మతం పేరుతో జరిగిన మారణ హోమాలన్నీ కూడా అట్లాగే జరిగినాయి కదా. అంటే మంచి మనుషులు ప్రశ్న వేయని కారణంగా వాళ్ళ నమ్మకాన్ని వాడుకుని వాళ్ళ శ్రేయస్సుకే భంగ కలిగేటట్టుగా, చాలా డ్యామేజ్ జరిగేటట్టుగా కొంతమంది వినియోగించుకుంటూ ఉన్నారు.
ఎగ్జాక్ట్లీ.
దానికి మతం అన్న ముసుగు తొడిగారు.